హాయ్ అండి, welcome to my channel Brosis vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే వినాయక చవితి నేను ముందు రోజు నుండి ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిద్దామని చేస్తున్నాను అనమాట వీడియో. ఫస్ట్ అయితే ముందు రోజు నైటే నేను అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత అయితే పాలవెల్లి మేము ప్రతిసారి కొత్తదే తీసుకుంటాము. కొంతమంది ఒకేసారి తీసుకొని పెయింట్ వేసుకొని ఉంచుకుంటారు, కానీ మేము ప్రతిసారి తీసుకుంటాం కొత్తదే. దానికైతే పసుపు అది రాసి బొట్లు అవి పెట్టానన్నమాట. తర్వాత అయితే నేను పురికొసలతోనే కడతాను ఎప్పుడు. ఇదైతే పసుపు నీళ్ళలో ముంచేసి వాటిల్ని పళ్ళుకి కడతాను అనమాట, పాలవెల్లికి కట్టడానికి. చూడండి, ఒక్కొక్క పురికొసకి ఒక్కొక్క పండు కట్టేసి వాటిని మళ్ళీ పాలవెల్లికి కట్టాను అనమాట. అలా ఎన్ని ఉంటే అన్నిటికీ కట్టేసి పాలవెల్లికి కడతాను. ఇదైతే నేను ముందు రోజు నైటే చేసేసుకుంటాను ఎప్పుడు. అసలు తర్వాత రోజు అయితే నేను అస్సలు చేయలేను, ప్రసాదాలు అవి చేయాలి కదా. ఇదైతే ముందు రోజు నైట్ చేసుకున్నాను అనమాట. ఒక 10 డేస్ నుంచి ప్రిపేర్ అవుతాం కదా, ఏటి చేయాలి ఏటనేది. ఈసారి అయితే మేము సింపుల్గానే చేసుకున్నాము. అందరికీ నీరసంగా ఉంది, కొంచెం హెల్త్లో బాగాలేవన్నమాట. ప్రాబ్లం ఏమీ లేదు కానీ నీరసంగా ఉంటుంది అందరికీ, అందుకే సింపుల్గా చేసుకున్నాము. చూడండి, అన్ని పళ్ళుకి కట్టేసాము. పాలవెల్లి కట్టడమే పెద్ద పని వినాయక చవితికి అయితే. అది అయిపోతే 50% పని అయిపోయినట్టే అనిపిస్తుంది నాకైతే. అందుకే నేను ముందు రోజు నైటే చేసేసుకుంటాను. నాలాగా మీలో ఎవరైనా ముందు రోజు నైట్ చేస్తారా పాలవెల్లి కట్టడం? దారంతో కడితే అది ఇంకా పెద్ద పని. పురికోస అయితే ఈజీగా కట్టేయచ్చు. ఇలా పాలవెల్లిని అయితే కట్టేశాను. చూడండి, బాగా వచ్చింది పాలవెల్లి. మేము ప్రతిసారి దేవుడి గదిలో చేసుకుంటాము, కానీ ఈసారి హాల్లో చేసుకున్నాను. ఎందుకంటే నలుగురు కూర్చొని చేసుకోవడానికి బాగుంటుంది అనేసి హాల్లో పెట్టుకున్నాను అన్నమాట ఈసారి.
పాలవెల్లి అయితే బాగా వచ్చింది, నాకైతే నచ్చింది. వినాయకుడి బొమ్మ కూడా చిన్నదే తీసుకున్నాము. స్పెషల్గా ఏమీ చేయలేదు ఈసారి. చూడండి, వినాయక స్వామికి అయితే ఉండ్రాళ్ళును హారం వేశాను ఈసారి. కొంచెం తమలపాకులతో డెకరేట్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ చేత అయితే వెలిగించాను. ఇంట్లో మగవాళ్ళు చేస్తే ఏ పూజ అయినా అందరికీ వర్తిస్తుంది అనమాట. మనం చేస్తే మనకే వర్తిస్తుంది. మా హస్బెండ్ చేత చేయించాను అన్నీ. వినాయక చవితికి ఒక్కటే దొరుకుతారు వాళ్ళు. మార్నింగ్ టైంలో అంతసేపు పూజ చేయడం అవ్వదు కదా అందరికీ, ఆఫీస్ ఉంటుంది కదా. వినాయక చవితికి మాత్రం కూర్చొని చేస్తారనమాట. ఆయనే చదువుతారు అన్నీ. మట్టి గణపతి, వెండి గణపతి, పసుపు గణపతి, 3 గణపతులను అయితే పెట్టాను. మట్టి గణపతి దగ్గర అయితే మట్టి ప్రమిదలు అయితే వెలిగించాము. వెండి గణపతి దగ్గరేమో వెండి దీపాలు వెలిగించాము. పూజా విధానం ఉంటుంది కదా పీడిఎఫ్, అది చదువుకుంటూ చేసామన్నమాట. చాలా బాగా చేసాము. పత్తిర్లతో పూజ ఎందుకు చేస్తారో నాకు నిన్నే తెలిసింది. పత్తిర్లన్నీ అంటే వాటర్ అది మారుతూ ఉంటుంది కదా వర్షాకాలంలో. ఆ వాటర్ మారినప్పుడు నదుల్లో ఉన్న వాటర్ ఏమో పొల్యూషన్ అవుతుంది కదా. ఈ ఆయుర్వేద శక్తులున్న పత్తిర్లతో పూజ చేయడం వల్ల అవి నదుల్లో కలుపుతాం కదా, అవైతే శుద్ధి అవుతాయి అన్నమాట వాటర్. అందువల్ల పూజ పత్తిర్లతో చేస్తారంట. ఏది చేసినా మన పెద్దవాళ్ళు ఒకటి కారణం ఉంటుంది కదా, అలా అన్నమాట. మొత్తం పూజ విధానం అంతా బాగా చేసుకున్నాము. ప్రతిసారి మాకు గురువుగారు అయితే వస్తారు. ఈసారి అయితే రాలేదు, పిలవలేదు మేమే. అంటే ఏ టైంకి అవుతుందో ఏటో తెలియదు కదా, వాళ్ళు మండపాలకు వెళ్తారు కదా, పెద్ద పెద్ద మండపాలకి. మళ్ళీ మనం పిలిచిన తర్వాత మంద అవ్వలేదనుకోండి ఇబ్బంది పడతారనేసి మేమే పిలవలేదు, మేమే చేసేసుకున్నాము మాకు వచ్చినట్టు. తర్వాత అయితే పిల్లల చేత కూడా చేయించాము.
పిల్లలైతే బుక్స్ అన్నీ తెచ్చి దగ్గర పెట్టుకున్నారు. వినాయకుడి దగ్గర బాగా దండం పెట్టుకున్నారు. వినాయకుడు అష్టోత్తరం కథ అంతా చదివాము, బాగా జరిగింది. పిల్లలు ఓపికగా చేస్తారనమాట. పసుపు కుంకుమతో పూజ, పువ్వులతో పూజ, గంధంతో పూజ అన్నీ వాళ్ళకి చెప్తూ నేను కూడా చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే ముందే చేస్తారనమాట. అష్టోత్తరం చదివినప్పుడు వెండి పువ్వులతో చేసామన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వాయిస్ పెట్టలేదు, చదువుతూ చేసామన్నమాట. చూడండి, అష్టోత్తరం కూడా అయిపోయింది అప్పటికి. కొంచెం పువ్వులు అయితే డెకరేషన్గా పెట్టాను కొన్ని చుట్టూను. వినాయక చవితి అయితే ఎలా అవుతుందని అనుకోలేదు, చాలా బాగా జరిగింది. ప్రసాదాలకైతే జిల్లడికాయలు, పులిహోర, ఇంకా శనగలు, ఇంకా సలివిడి, వడపప్పు, కుడుములు కదా, ఇడ్లీ గ్లాస్ ఇడ్లీ పెడతానన్నమాట. పులుసు చేస్తాము, పులుసు అంతే చేశాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం ఈసారి అయితే. స్వామి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటాను నేను ఎప్పుడు. మన యూట్యూబ్ ఛానల్ క్యాప్షన్ కూడా అదే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎవరైనా చూసారా యూట్యూబ్ ఛానల్ క్యాప్షన్? చూస్తే కామెంట్ చేయండి. కొన్ని అయితే నేను చదివాను, కొన్ని అయితే మా హస్బెండ్ చదివారు. ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది అన్నమాట ఈసారి. Thank you for watching. చూడండి నేను చేసిన ప్రసాదాలు అయితే. జిల్లడికాయల రెసిపీ అయితే చేసాను వీడియో, రేపు పెడతాను చూడండి. Thank you for watching Brosis vlogs Vizag.